ఏదేమైనప్పటికీ గత కొద్ది రోజులుగా మనం వార్తలకు చాలా దూరంగా ఉండిపోయినాం. ఇక మీ ముందుకు ఒక ప్రత్యేకమైనటువంటి స్టోరీ తీసుకొచ్చిన, వాళ్ళ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిస్థితులు ఇగో ఇట్లా ఉన్నాయి. ఇక ముఖ్యంగా రాష్ట్రంలో ఏ ప్రభుత్వం మారినా మారనటువంటి రెండు సంస్థలు, ఒకటి విద్య, రెండవది వైద్యం. ఈ రెండు మాత్రము ఏ ప్రభుత్వం వచ్చినా కానీ మారనే మారవు. విద్య ఒకటి, వైద్యం ఒకటి. ఇక ముఖ్యంగా ఇక మనము వైద్యం గురించి చూసుకుంటే మూడు వందల రూపాయలు ఫీజు ఉంటుంది. ఏం ఫీజు అయ్యా అంటే ఓపీ ఫీజు. ఓపీ ఫీజు ఎంత? హాస్పిటల్కి వెళ్తే ఓపీ ఫీజు మూడు వందల రూపాయలు. ఇది వైద్యంలో. హాస్పిటల్ వాళ్ళు ఇక గుంజుకునేటువంటి డబ్బులు, పేదోళ్ళ దగ్గర లాక్కునేటువంటి డబ్బులు ఇవి. ఇక హాస్పిటల్కి ఒక ఐదు వేలు పెట్టుకొని పోయినామంటే ఖతం, ఇంటికి వచ్చే వరకల్లా సున్నా, ఏముండదు. ఇక ఈ టెస్టు, ఆ test, blood test, urine test, ఆ ఈసీజీ, మన్ను మశానం, దుమ్ము ధూళి అన్నట్టుగా ఐదు వేల రూపాయలు ముసలావ పెట్టుకొని పోతే ఐదు వేల రూపాయలు గల్లంతే. ఇక ఇంటికి వచ్చే వరకల్లా రూపాయి ఉండదు. ఇక ఇగో ఇట్లా ప్రైవేటు దవాఖానాలు సంగతి ఇగో ఇట్లా ఉన్నది. ఇక ఇది పక్కన పెడితే ఇక స్కూల్స్ చూడుర్రి, స్కూల్స్లో అడ్మిషన్ ఫీజు ఐదు వందల రూపాయలు. ఎంత? ఐదు వందల రూపాయలు అడ్మిషన్ ఫీజు. ఇది అడ్మిషన్ స్కూల్లో. ప్రైవేటు స్కూళ్ళు, కార్పొరేట్ ప్రైవేట్ కార్పొరేట్ స్కూళ్ళు, ఇకపోతే ప్రైవేటు దవాఖానాలు, ఇక వీటి మీద దందా అడ్డగోలుగా సంపాదించుకోవచ్చు. ఇక రాజకీయ నాయకులు ముఖ్యంగా దృష్టి పెట్టేది ఇక వీటి మీదే. వాళ్ళే ఉంటాయి ఈ స్కూల్స్, వాళ్ళే ఈ హాస్పిటల్స్ వాళ్ళవే. వీటి మీద ఎలాంటి కట్టడీలు ఉండయి. ఎందుకంటే డబ్బులు ఎక్కువ సంపాదించేటువంటి దందాలు సంస్థలు ఏవయ్యా అంటే ఈ రెండే. ఈ రెండింటికి ఎలాంటి కట్టడి ఉండదు, ఎలాంటి ఫీజు నియంత్రణ ఉండదు. ఇంత ఇది ఇగో ఒక ఆపరేషన్కు గింత ఫీజు తీసుకోవాలనేటిది అసలు ఒక గ్రాఫే లేదు, ఒక పద్ధతే లేదు. ఈ సర్జరీకి ఇంత ఫీజు తీసుకోవాలి అనేటువంటి నిబంధన ప్రభుత్వం నుండి లేనే లేదు. ఇక విద్యార్థి యూకేజీ, ఎల్కేజీ, నర్సరీ, ఇక ప్రైవేట్ స్కూళ్ళ దందా ఇగో ఈ రకంగా ఉన్నది. యూకేజీకి ఓ స్కూల్లో ఇరవై వేలు తీసుకుంటారు, ఓ స్కూల్లో ముప్పై, ఓ స్కూల్లో నలభై, ఇష్టమున్నట్టు. అరే నీ అమ్మ, నర్సరీ వాడికి కూడా ముప్పై నలభై వేలు, యూకేజీకి ఎల్కేజీకి లక్ష రూపాయల ఫీజు వసూలు చేయడం. ఇగో ఇట్లా అక్రమంగా దందా. ఈ స్కూల్ మీద వైద్యం మీద దందా మామూలుగా నడుస్తలేదు. ఇక ఇది పెద్ద దందా, ఇది పెద్ద స్కామ్ అనుకోవాలి. ఇక దీని మీదనే ఇగో ఇట్లా నడుస్తున్నాయి ఇవి.
ఇకపోతే ఇక మొన్నటికి మొన్న ఒక విషయం చెప్తా మీకు. సిద్దిపేటలో, మన రాష్ట్రంలో సిద్దిపేటలో నేనేం చేసిన అంటే, ఒక స్కూల్లో మా ఫ్రెండ్స్ వాళ్ళ పిల్లల్ని జాయిన్ చేద్దామని స్కూల్లో ఒక రెండు మూడు సెర్చ్ చేసుకుంటూ పోయినాం, ఫీజు ఎంత ఉంటుందో మాట్లాడదామని. ఒక స్కూల్కి పోగానే అందులో ఒక మేడం ఉన్నది, టీచర్. పోయినాం స్కూల్కి పోగానే సార్ రండి అని మంచిగానే ఆహ్వానించింది. సార్ లోపలికి రండి, కూర్చోండి సార్, ఆ చెప్పండి సార్, వాటర్ తాగుతారా, ఇగో ఇట్లాంటి మర్యాదలు. ఈ మర్యాదలు ఎందుకు చేస్తున్నారా అంటే లాక్కోవడం, మన దగ్గరికి వెళ్ళి పైసలు లాక్కోవాలంటే ఇగో ఇట్లాంటి మర్యాదలు చేయాలి. మంచిగా చైర్ వేసిండ్రు, కూర్చుండబెట్టిర్రు, మంచిగా నీళ్ళు ఇచ్చింది మేడం, తాగమని చెప్పంగానే తాగినాం. ఇక తాగిన తర్వాత మరి ఏంది సార్ ఇట్లా వచ్చినారంటే, ఆ మేడం మా పిల్లలు ఉన్నారు, మా ఫ్రెండ్ వాళ్ళ పిల్లలు ఇద్దరు ఉన్నారు, వాళ్ళని జాయిన్ చేద్దాం అనుకుంటున్నాం. ఒకటి ఫస్ట్ క్లాసు, ఇంకోటి సెకండ్ క్లాసు, థర్డ్ క్లాసు ఉన్నారు మేడం అని చెప్పగానే మేడం ఏం చేసింది, ఆయనతో ఒక కమ్మ తీసుకున్నది, కమ్మ మీద రెండు మూడు నంబర్లు ఏమేమో రాసింది. ఇక రాసేసి రెండు రోజులు సార్, రెండు రోజులల్లో డిస్కౌంట్ ఉంటుంది, రెండు రోజులే రెండు రోజులే మీకు డిస్కౌంట్ టైం, ఈ రెండు రోజుల్లో మీ పిల్లల్ని జాయిన్ చేసి మాకు ఫీజు కట్టేస్తే మీకు తక్కువ ఫీజు ఉంటుంది, లేదంటే మళ్ళీ ఫీజు పెరిగిపోతుంది, రెండే రోజుల్లోనే రెండే రోజులు రెండు రోజులే ఛాన్స్ ఉంది సార్ అని చెప్పింది. అయ్యో మేడం గట్లెట్లా మేడం అని మేము అడిగితే, ఇక అంతే సార్, మా స్కూల్లో ఇక ఇట్లా ఉంటుంది చదువు, అట్లా ఉంటుంది, బ్రహ్మాండంగా చెప్తాం, ఇగో ఇట్లాంటి కథనాలన్నీ చెప్పేసింది. మరి స్కూల్ ఏంది మేడం, మరి ఈ కథ ఏంది మేడం, మరి లోపల మీరు బోనాఫైడ్ ఎట్లా ఇస్తారు మేడం, మరి మాకు సర్టిఫికేట్ ఎట్లా ఇస్తారు మేడం అంటే, సర్టిఫికేట్ ఒక పేరు ఉన్నది, సర్టిఫికేట్ సర్టిఫికేట్ ఏమో ఒక పేరు మీద ఇస్తారట, బయట బోర్డు ఏమో ఇంకో పేరు ఉన్నది. స్కూల్ పేరు బయట ఒక రకమైన పేరు, లోపల సర్టిఫికేట్ ఇంకో పేరు, రిజిస్ట్రేషన్ అయింది ఒక పేరు, పాఠశాల నడిపేది ఇంకో పేరు. ఇగో ఈ రకంగా దందాలు నడుస్తున్నాయి. ముఖ్యంగా ఒక్క రిజిస్ట్రేషన్ పైన, ఒక్క రిజిస్ట్రేషన్ మీద ఒక్క రిజిస్ట్రేషన్ మీద ఒక మూడు స్కూళ్ళు, నాలుగు, ఇగో ఇట్లా ఎన్ని స్కూళ్ళు అసలు ఎన్ని నడుస్తున్నాయో. ముఖ్యంగా ఇది సిద్దిపేటలో సిద్దిపేటలో జరుగుతున్నాయి ఇవి. ఇక విషయం ఏంటంటే ఇందులో ఇంకొక మ్యాటర్ ఏంటంటే, ఏది ఆ యజమాని, ఒక స్కూల్ యజమానికి ఫోన్ చేసి మాట్లాడితే ఆ యజమాని మేము ఇష్టం ఉన్నట్టుగా నడిపించుకుంటాం, అయితే ఇప్పుడు ఏంది నీ బాధ ఏంది, ఇగో ఇట్లాంటి పలుకులు పలికిండు, చిలుక పలుకులు, బెదిరించే ప్రయత్నం చేసిండు. ఏంది సార్ మరి ఇట్లా బోర్డు ఓ రకంగా పెట్టినారు, లోపల సర్టిఫికేట్ రిజిస్ట్రేషన్ అయింది ఒక పేరు, మరి బోర్డు ఇంకో పేరు పెట్టినారు సార్ అంటే మీకేం తప్పు కనబడుతుంది, మీరేంది, మీరు ఎందుకు అడుగుతుర్రు, ఇగో ఇట్లా బెదిరింపులు, మేము నడిపిస్తాం, మేము ఏమైనా చేస్తాం, ఇగో ఇట్లాంటి మాటలు మాట్లాడారు. ఇగో ఈ ఫీజుల విషయంలో, ఈ రిజిస్ట్రేషన్ల విషయంలో మరి ఏంది ఇది?
ఈ రకంగా ఎందుకు జరుగుతుంది? రాష్ట్రంలో ఇంకెన్ని గందరగోళాలు జరుగుతున్నాయో. సిద్దిపేట విషయం ఒకటి పక్కన పెడితే, సిద్దిపేటనే పక్కన పెట్టేస్తే తెలంగాణ రాష్ట్రంలో ఇంకా ఎన్ని జరుగుతున్నాయి ఇట్లాంటి దందాలు? ఒక్క రిజిస్ట్రేషన్ మీద ఎన్ని స్కూల్స్ నడుపుతున్నారు? విద్యాశాఖ ఎక్కడ బాయ్? హా? విద్యాశాఖ మంత్రి ఏం చేస్తున్నట్లు? ఇట్లాంటి వ్యవహారం జరుగుతుంది రాష్ట్రంలో. వైద్యంలో స్కామే, విద్యలో స్కామే. రాష్ట్ర ప్రజలు ఎక్కడికి పోవాలి, ఎవరికి చెప్పుకోవాలి ఈ గోసలు? ఇంత ఘోరమైనటువంటి పరిస్థితి. ఇది ప్రైవేటు స్కూల్స్, ప్రైవేటు దవాఖానాల పరిస్థితి ఇట్లా ఉన్నది. దవాఖానాకు పోతే టెస్టులు, స్కూల్స్కు పోతే అడ్మిషన్ ఫీజు, ఓపీ ఫీజు మూడు వందలు, స్కూల్కి పోతే అడ్మిషన్ ఫీజు ఐదు వందలు. ఎట్లా పేదోడు ఏం చేయాలిగా? కూలీ నాలీ చేసి కష్టం చేసి సంపాదించుకున్న పైసలన్నీ గంగల పోసినట్టు కాబట్టి.